పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో సివిల్ సూట్ దాఖలు చేస్తామన్నారు ఉత్తమ్ కుమార్. తెలంగాణ వాటాలో ఒక్క చుక్క నీటిని కూడా వదిలే ప్రసక్తే లేదన్నారు. మరోవైపు నల్లమల సాగర్ను తెలంగాణ అడ్డుకోవద్దన్నారు ఏపీ cm chandrababu.
పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. తెలంగాణ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. సింఘ్వి వాదనలు విన్న సుప్రీంకోర్టు తెలంగాణ పిటిషన్ కు విచారణ అర్హత లేదని తెలిపింది. సుప్రీం సూచనతో తెలంగాణ ప్రభుత్వం రిట్ పిటిషన్ ఉపసంహరించుకుంది. ఆర్టికల్ ముప్పై రెండుకు బదులు ఆర్టికల్ నూట ముప్పై ఒకటి కింద సివిల్ సూట్ దాఖలు చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆర్టికల్ నూట ముప్పై ఒకటి కింద సివిల్ సూట్ వేసి ఇంజంక్షన్ ఆర్డర్ కోరతామన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
సుప్రీంకోర్టులో మా అబ్జెక్షన్స్ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్ట్కి తెలియజేశాము. Article thirty two of the constitution కింద మా ముందుకు వచ్చారు. ఆర్టికల్ థర్టీ టూ బదులు మీరు article one thirty one of the constitution ఆ ఫామ్లో రండి, సూట్ ఫామ్లో రండి అని చెప్పి సుప్రీంకోర్టు అడ్వైజ్ అస్. దాని ప్రకారము మేము ఇమ్మీడియట్గా ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రకారం సూట్ వేసి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంపై ఇంజంక్షన్ అడగబోతున్నాము.
కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణ ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నామన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. మరోవైపు పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుతో తెలంగాణకు నష్టం జరగదన్నారు ఏపీ cm chandrababu. తాము తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడ్డం లేదన్నారు. తెలంగాణ కూడా ఏపీ ప్రాజెక్టులకు అడ్డుపడొద్దన్నారు.
మీకు ఏ విధంగా నష్టం ఇది? మీరు చేసినప్పుడు నేను ఏమాత్రం కూడా అబ్జెక్ట్ చేయలేదు, చేయకూడదు కూడా. తెలుగు జాతి ఒకటే, అందరం కలిసి పనిచేసుకుంటా అని చెప్పాం.
ప్రాజెక్టుల విషయంలో చంద్రబాబు మాట్లాడేది ఒకటి, చేసేది మరొకటి అన్నారు తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ ప్రాజెక్టులకు చంద్రబాబు అడ్డుపడుతున్నారన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది నేను చూసిన, కానీ వాస్తవంగా ఈరోజు సిడబ్ల్యూసి ముందు పాలమూరు రంగారెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్తుంది. కృష్ణా నదిపై అన్ని ప్రాజెక్టులు అబ్జెక్షన్ చెప్పారు, గోదావరి నదిపై అన్ని ప్రాజెక్టులు అబ్జెక్షన్ చెప్పారు. మరి వాళ్ళు చెప్పిన దానికి చేసిన దానికి తేడా ఉందని మాత్రం స్పష్టంగా తెలియజేస్తారు.
పోలవరం నల్లమల సాగర్ను అడ్డుకుంటామని తెలంగాణ ప్రభుత్వం చెబుతుంటే మిగులు జలాలతో నిర్మించే ప్రాజెక్టును ఎవ్వరూ అడ్డుకోలేరని ఏపీ సర్కార్